ఆడపిల్లని పెళ్లి కాకముందు పుట్టింటి యువరాణి అని, పెళ్ళైన తర్వాత మెట్టినింటి మహారాణి అని అంటారు కదా. కానీ ఒక్క మాట చెప్పనా, ఏ ఆడపిల్లకైనా కన్నవాళ్ళు ఉన్నంత వరకే ఆ యువరాణి స్థానం. భర్త భార్యకు ఇచ్చే గౌరవాన్ని బట్టే మెట్టినింటి మహారాణి స్థానం ఉంటుంది. సో ఆ దేవుడి దయ వల్ల నేనైతే అటు పుట్టింటి యువరాణిని, ఇటు మెట్టినింటి మహారాణిని కూడా. సో అమ్మ వాళ్ళ ఇంటికి దీపావళికని పండగకైతే వెళ్ళామన్నమాట. మా కోసం మా అమ్మ ఆల్రెడీ సున్నుండలు అయితే చేస్తుంది. అంటే వన్ వీక్ ఉంటామని చెప్పాము. సో టైం ఉండదు, మళ్ళీ నాగుల చవితి కూడా వస్తుంది కానీ కదా అని చెప్పేసి వెంటనే ఇంకా మేము వెళ్ళిన నెక్స్ట్ డేనే సున్నుండలు అయితే చేస్తుంది అనమాట. చేసిన సున్నుండలు చేసినట్టే అయిపోయినాయి, ఫైనల్గా డబ్బా నిండా వచ్చినాయి అనమాట. ఇంకా మా కోసం నువ్వు పొడి కూడా దంచుతుంది. మా అమ్మకి ఇలాంటి వాటికి మిక్సీ యూస్ చేయడానికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. హెల్త్ బాగోకపోయినా సరే ఇలా రోలు రోకలు పెట్టి దంచడమే ఇష్టం. ఇంకా నువ్వు పొడి ఉంటే చాలు మా ఇంట్లో ఎలాంటి కర్రీ అవసరం లేదనమాట, ఎలాంటి వెజిటేబుల్స్ కూడా అవసరం లేదు. రసం పెట్టేసి దాంతో కలుపుకొని తినేయచ్చు అనమాట. తృప్తిగా ఉంటుంది, అంత బాగుంటుంది. నాకు కూడా చాలా ఇష్టం. ఇంకా చవితి రోజు నువ్వులు ఎలాగ వేపకూడదు కాబట్టి ఆ ముందు రోజే నువ్వులు కూడా అన్నీ వేపేసి ఇలా చిమ్మిడి ఉండలు అయితే చేస్తుంది అనమాట. మా సైడ్ మేమైతే చిమ్మిడి అంటాము, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. ఇన్స్టెంట్ దోశలకని చెప్పేసి ఇలా మినుములు ఉంటాయి కదా, మినప్పప్పు బియ్యము కలిపి ఇలా పిండి రెడీ చేసిందనమాట ఇన్స్టెంట్గా దోశలు వేసుకోవడానికి. దోశలు అయితే చాలా బాగున్నాయి. ఇలా మా లగేజ్లోకి మా అమ్మ ఏదో ఒకటి యాడ్ చేస్తూనే ఉంటుంది, పెసలు, రాగి పిండి, అది ఇది అనుకుంటున్నాను. సో ఇలా మా పుట్టింట్లో నా సిక్స్ డేస్ కూడా సిక్స్ మినిట్స్లో అయిపోయింది. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అయిపోండి. మరిన్ని మంచి వీడియోస్.